సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ.
పూర్వ స్వాగతం చూస్తా ఉంటే ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అధికారంలో ఉంది. అయితే ఈ రోజు మీ ప్రభంజనం, మీ అభిమానం, మీ కేరింతలు చూస్తా ఉంటే వచ్చే ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ రాబోతుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో ఊరూరా తిరిగి రాజశేఖర్ రెడ్డి గారు అబ్బాయి యువకుడు అని చెప్పి ఈ ప్రాంతంలో క్యాపిటల్ కడతాం అని చెప్పి మాయ మాటలు చెప్తే నిజం అనుకుని మొత్తం మోసపోయి ఏడు నియోజకవర్గాలుంటే ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఆరు నియోజకవర్గాల్లో మంచి మెజారిటీతో గెలిపించాం. గెలిపించిన తర్వాత రాజధాని ఏదయ్యా అంటే ఇదిగో గంజాయి మాత్రమే ఇచ్చి గంజాయికి క్యాపిటల్ గా చేసి మన రాష్ట్రంలోనే కాదు ప్రతి రాష్ట్రంలో కూడా గంజాయి మొక్కలు మొలిపించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏ రోజన్నా ఈ రాష్ట్రంలో గంజాయి మాట విన్నావా అని అడుగుతా ఉన్నా. మరి ఇప్పుడే ఎందుకు వచ్చింది? మరి ఇక్కడ ఎమ్మెల్యే ఉండి వాళ్ళ బంధువులు ఉండి గంజాయి అమ్ముతుంటే కనీసం ప్రశ్నించలేనటువంటి పరిస్థితి. ఒక గంజాయే కాదు, మందు చూడండి. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎప్పుడన్నా సరే ఇలాంటి మందు ఇన్ని రకాల కొత్త బ్రాండ్లు మనకి ఎప్పుడన్నా వచ్చినాయా? పేరు చదువుతా, Andhra prime, young star, super star, Rajadhani express అంటారు. రాజధాని లేదు కానీ రాజధాని ఎక్స్ప్రెస్ పేరు నువ్వు కానీ నీ గుడ్డు మంత్రి కానీ కలిసారా ఏ రోజన్నా? కలవకపోతే ఉద్యోగాలు ఎలా వస్తాయి? ఇండస్ట్రీస్ ఎలా వస్తాయి? మరి ఐదు సంవత్సరాలు వీళ్ళని ఈ రోజు ఇబ్బంది పెట్టి తిరుగుతా ఉంటే నిరుద్యోగులు అడుగుతా ఉన్నారు, అన్నా మూడేళ్ల నుంచి డిగ్రీ చదువుకొని ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నామన్నా, ఉద్యోగాలు తెప్పించమ్మా అంటా ఉన్నారు. బయటకు రా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ వీధుల్లో తిరుగు, ఈ నిరుద్యోగుల్లో ఉన్నటువంటి హృదయ విదారక సిచ్యువేషన్ నీకు అర్థమవుతుంది. ఇరవై నాలుగు గంటలు ఇంట్లో కూర్చొని పబ్జి ఆడుకుంటేనే, లేకపోతే లేకపోతే నువ్వు ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉంటేనో బయట పేద ప్రజలకు మంచి జరగదు ప్రభు. కాబట్టి ఇదే విధంగా ఎన్నో చెప్పొచ్చు నేను. ఇక్కడ రోడ్లు ఉన్నాయి, మీరు తిరిగే ప్రతి మంచి సిమెంట్ రోడ్డు వేసిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ. గత ఐదు సంవత్సరాలలో ఒక్క రోడ్డు కాదు కదా, కనీసం వేసి ఉన్న గుంట ఒక్క తట్ట మట్టి కూడా వేయలేదు. గత తొంభై రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయని లోకల్ నేను పాదయాత్ర చేసుకుంటా పోతే అన్ని గుంటలు ఆ రోడ్లకి, అంతకు ముందు మనం వేసిన రోడ్లకి ఉన్నటువంటి తేడా మీరందరూ తెలుసుకోండి. ఎందుకు అన్ని గుంటలు ఉన్నాయంటే ఆ బంధువులందరూ వారి బంధువులందరూ కలిసి ఒక బందిపోట్ల మాదిరిగా ఈస్ట్ నియోజకవర్గంలో దోచుకున్నారు కాబట్టి దోచుకున్నారు కాబట్టి అవి క్వాలిటీ లేని రోడ్లుగా ఈ రోజు ఉన్నాయి. డ్రైనేజ్, ఈ ప్రాంతంలో డ్రైనేజ్ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. మీరు పేదల ఇళ్లలో వాళ్ళ ఇళ్ల ముందు మీరు తిరిగితే అందులో నుంచి వచ్చే దుర్గంధంలో వాళ్ళు ఎలా నివసిస్తున్నారా అని నా గుండె తరుక్కుపోయింది. నువ్వు ఈ పది సంవత్సరాల్లో ఏ రోజన్నా ఆ ప్రాంతంలో తిరిగావా? ఎమ్మెల్యే గారు ఏ రోజన్నా తిరిగారా? మీ మీ ఊళ్ళ మీ మీ సందులకు కానీ గొంతులకు కానీ వచ్చారా? అది పరిస్థితి. వాటర్ సమస్య కృష్ణానది పక్కనే ఉంది, కావాల్సిన నీళ్లు ఉన్నాయి. వరల్డ్ బ్యాంక్ నిధులతో నాలుగు వందల కోట్ల రూపాయలతో పెద్ద ట్యాంకర్ రిజర్వాయర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు చేస్తే కొంతమంది అవినీతి అవినీతి అధికారులు, రాజకీయ నాయకులు కుమ్మక్కై ప్రైవేటు ట్యాంకర్లతో మాఫీగా మారి ఈ రోజు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో నీళ్లు లేకుండా ఒక్కొక్కరికి రెండు రోజులకి మూడు రోజులకి నీళ్లు ఇప్పించే పరిస్థితి ఉందా కాదా? నీళ్లు కూడా కొనుక్కోవాల్సిన దౌర్భాగ్యం ఇరవై ఇరవై నాలుగులో ఉంది అంటే పక్కన కృష్ణానది ఉంచుకొని మీరందరూ ఆలోచించాలి, ఎందుకు వీళ్ళకు ఓట్లు వెయ్యాలి అని. కరెంట్ ఇక్కడేగా వస్తుంటే నజీర్ గారు చెప్తా ఉన్నారు, మేము ఎక్కడ తిరిగితే అక్కడ కరెంటు తీసేస్తా ఉన్నారంట. తీసేసే అధికారికి చెప్తా ఉన్నా, నువ్వు నిజంగా కావాలని తీసేస్తే నీకు కరెంటు లేకుండా చేస్తా ప్రభు. నువ్వు ఏదో జయదేవ్ గారు లాగా ఒక సాఫ్ట్ బాయ్ కామ్ గా ఉంటారనుకుంటున్నావేమో. ఎవరైనా సరే కామ్ తర్వాత మీరందరూ చూస్తారు. కాబట్టి పద్ధతిగా ఉండండి. అదే విధంగా అదే విధంగా నేను ఇలా చెప్పుకుంటా పోతే ఈ అసమర్థ పాలన, రాజధాని రాజధాని లేదు, పూర్తిగా నిర్వీర్యం చేసేశారు, ఒక్క ఇండస్ట్రీ లేదు. ఏమన్నా అడిగితే మాకు ఇక్కడ నాకు ఎంపీగా పోటీ చేసే వ్యక్తి అంటారు రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చారంట. ఐదు వేల రూపాయలు ఇచ్చేటువంటి వాలంటీర్ ఉద్యోగాలు ఉద్యోగాలా? ఐదు వేల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాటర్ బాటిల్ కొనుక్కొని తాగుతారు, కానీ ఐదు వేల రూపాయలతో ఒక వ్యక్తి జీవితం ఎలా నడుస్తుంది రోసయ్య గారు అని అడుగుతున్నా. అంటే మీరు ఇచ్చే ఎంగిలి మెతుకులకి ఐదు వేల రూపాయలకి మేము చాలీ చాలని ఉద్యోగాలతో ఇదే మాకు క్రిస్మస్, రంజాన్, దీపావళి, సంక్రాంతి అని పండుగ చేసుకోవాలా? యాభై వేలు వస్తే సంవత్సరానికి ఆరు లక్షలు వస్తే వాళ్ళు నిజంగా పేదరికం నుంచి బయటపడతారు తప్పించి నువ్విచ్చే ముష్టి మూడు వేలు ఐదు వేల రూపాయలకి జీవనం సాగించలేరు. ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు ఎంతున్నాయి, కరెంటు బిల్లులు ఎంతున్నాయి. ఎప్పుడన్నా నువ్వు ఆ ప్యాలెస్ లో నుంచి బయటకు వచ్చి ఒక సామాన్య వ్యక్తిలాగా బతికితే నీకు వాటి విలువ తెలుస్తుంది, వీళ్ళు బతికేటి వీళ్ళు పడేటువంటి ఇబ్బందులు దొరుకుతాయి. ఇసుక ధరని బంగారం ధరతో సమానం చేసి ఎవ్వరికీ అందకుండా లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల పొట్ట కొట్టారా లేదా? వాళ్ళని అప్పులలో దించారా లేదా? మీరు కాబట్టి ఇలా ఎన్నో ఉన్నాయి బ్రదర్, టైం లేదు కాబట్టి నాకు ఇంకా మాట్లాడాలన్నా మాట్లాడలేకపోతా ఉన్నాను. గుంటూరు ప్రజలు చైతన్యవంతులు కావాలి. నజీర్ గారు ఆరు పది సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నారు. యువకులు మీరందరూ ఆశీర్వదించండి. నజీర్ గారు, నేను నా గురించి కూడా మీ అందరికీ తెలుసు. ఒక పేద ఒక పేద రైతు కుటుంబం నుంచి పుట్టి మున్సిపల్ హై స్కూల్లో చదువుకుని కష్టాలు కన్నీళ్లే తోడుగా అంచెలంచెలుగా ఎదిగి ప్రపంచంలో తెలుగు జాతి కీర్తిని ఇనుమడింపజేయటంలో ఒక చిన్న పాత్ర తీసుకున్నటువంటి వ్యక్తిని నేను. ఈ సంపద చాలు, ఇక నన్ను పుట్టించిన, నా చుట్టూ పెరిగిన, నన్ను పోషించిన పేదలకు ఏదో ఒకటి చేయాలని ఒక గొప్ప ఆశయంతో నేను ఈ రోజు వచ్చాను. అంతేగాని అంతేగాని మీ కష్టాలను కానీ, మీ కన్నీళ్లను కానీ, మీ చెమటను కానీ దోచుకోవటానికి నేను ఇక్కడికి రాలేదని మీ అందరికీ తెలియజేసుకుంటూ, నా శక్తి మేరకు మీ అందరికీ ఎంతో కొంత మేలు చేస్తానని తెలియజేసుకుంటూ, ఈ ముఖ్యంగా ఈ ఈ ప్రాంతంలో ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టించడం కానీ, వాటర్ సమస్య కూడా మీ అందరికీ నేను ప్రామిస్ చేస్తా ఉన్నా. ఎందుకంటే అధికారులు సార్ మీరు నిర్భయంగా వీళ్ళందరికీ ఇవ్వండి, ఎనిమిది నుంచి పది నెలల్లో ఈ చుట్టుపక్కల ప్రాంతానికి ఎంత నీళ్లు కావాలంటే అంత మనం నీళ్లు ఇవ్వగలం. దానికి కావాల్సింది అవినీతి అధికా అధికారులని భయపెట్టడం, మీరు రాజకీయ నాయకులుగా తప్పు చేయకుండా ఉంటే చాలు సార్ మేము నీళ్లు ఇస్తామని చెప్పారు. కాబట్టి ఆ నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది, నజీర్ గారిని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ప్రతి పేదవాడికి సాధ్యమైనంతగా ఇల్లు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. స్కిల్ డెవలప్మెంట్ చేసి నిరుద్యోగంలో ఉన్న వారికి కానీ, ఇళ్లలో ఉన్నటువంటి ఆడవారికి కానీ ఏదో విధంగా ఆదాయం పెంచే మార్గాలు కానీ, ఇండస్ట్రీస్ కానీ, జాబులు తెచ్చే మార్గం కానీ అన్ని చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అపూర్వ స్వాగతం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.